డాక్ట‌ర్ బి.ఆర్.అంబేద్కర్ కోన‌సీమ జిల్లాలో ఎన్నికల ప్రచార హోరు ప్రారంభమైంది. ఇప్పటికే ప్రధాన రాజకీయ పక్షాల అభ్యర్థులు ఖరారు కావడంతో ఎవరికి వారు తమ ప్రచార హోరును పెంచారు. నియోజకవర్గంలో ప్రతి అభ్యర్థి ప్రతిరోజు రెండు గ్రామాల చొప్పున ప్రచారాన్ని పూర్తి చేస్తూ ముందుకు దూసుకుపోతున్నారు. పార్లమెంటు స్థాయిలోనూ ఇదే పరిస్థితి కనిపిస్తోంది. తమ సంక్షేమ ఫలాలు ఎన్నికలపై ప్రభావం చూపుతాయని అధికార వైసీపీ పేర్కొంటూ ప్రచారాన్ని చేస్తుంటే, గడిచిన ఐదేళ్లలో అభివృద్ది కుంటుపడిందని, అభివృద్ది సంక్షేమం కావాలంటే తమ కూటమినే ఎన్నుకోవాలని తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి ప్రచారం చేస్తుంది. ఇదిలా ఉంటే కాంగ్రెస్ పార్టీ కూడా అభ్యర్థులను ప్రకటించి తన ప్రచారాన్ని ప్రారంభించింది. ఇక ఈ నెల మూడవ తేదీన కొత్తపేట నియోజకవర్గం రావులపాలెంలో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు పర్యటించి ప్రజాగళం ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మద్యం పాలసీపై తీవ్ర విమర్శలు చేశారు. తాము అధికారంలోకి వస్తే నాలుగు వేల రూపాయల పింఛను అందజేస్తామని అన్నారు. కూటమి అభ్యర్థిని గెలిపించాలని చంద్రబాబు నాయుడు కోరారు. నేటి సమాజంలో యాభై శాతం పైగా ఉన్న యువత రాబోయే ఎన్నికల్లో ఓటింగ్లో పాల్గొని ప్రధాన భూమిక పోషించి ప్రజాస్వామ్య వ్యవస్థలు బలోపేతానికి పాటుపడాలని కోనసీమ జిల్లా ఇంటర్మీడియట్ అధికారి వి సోమశేఖరరావు పిలుపునిచ్చారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అమలాపురంలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల వద్ద ఓటు వేద్దాం, ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేద్దాం అనే అంశంపై ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఇంటర్మీడియట్ బోర్డు అధికారి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ చట్టసభలలో పట్టణ ప్రాంతాల్లో ఓటింగ్ శాతం పెంచడానికి ర్యాలీలను, కళాజాతాలను అన్ని జిల్లాల కేంద్రాల్లో నిర్వహించడం జరుగుతుందని అన్నారు. అత్యున్నత ప్రజాస్వామ్య స్ఫూర్తిని, రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత గల మేధావులు కూడా స్పందించి యువతను ఓటింగ్ వైపు చైతన్యపరిచి ఓటు విలువను చాటి చెప్పాలని అన్నారు. దేశ సంస్కృతిలో రామాయణ భారత ఇతిహాసాల్లో సదాచారం, నీతి నియమాలు, ధర్మనిరతి, భక్తిజ్ఞాన వైరాగ్యాలు అన్ని చోట్లా కనిపిస్తాయని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా అన్నారు. అమలాపురంలోని కలెక్టరేట్లో కవయిత్రి మొల్ల జయంతి వేడుకలను అధికారికంగా ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అప్పట్లో రచయితలు కార్యసాధనలో వ్యక్తిగత సుఖాలను పరిత్యజించి సత్యం, ధర్మం, న్యాయ సదాచారాలకు ప్రాధాన్యమివ్వటం ముఖ్యమనే విషయాన్ని రామాయణం ప్రబోధిస్తుందని అన్నారు. సామాజిక వికాసానికి, సంస్కృతి పరిరక్షణకు మంచి మానవ సంబంధాలను పదహారవ శతాబ్దపు తెలుగు కవయిత్రి మొల్ల తెలుగులో మొల్ల రామాయణంగా ప్రసిద్ది చెందిన రామాయణాన్ని రాసిందని పేర్కొన్నారు. జిల్లాలోని డెల్టా వ్యాప్తంగా పంట కాలువలు మూసివేసిన సమయంలో కాలువల్లో పూడికతీత పనులు ప్రారంభించే విధంగా ముందుగా ప్రతిపాదనలు మంజూరు చేయించుకుని పూడికతీతకు సన్నద్దం కావాలని జిల్లా వ్యవసాయ సలహా మండలి కమిటీ తీర్మానించిందని జిల్లా joint collector S Nupur Ajay పేర్కొన్నారు. కలెక్టరేట్లో జిల్లా జాయింట్ కలెక్టర్ అధ్యక్షతన జిల్లా వ్యవసాయ సలహా మండలి సమావేశం కమిటీ సభ్యులతో నిర్వహించారు.
ఈ సందర్భంగా గత సమావేశంలో తీర్మానించిన అంశాలపై వివిధ శాఖల వారీగా తీసుకున్న చర్యలను జిల్లా వ్యవసాయ అధికారి కమిటీ కన్వీనర్ ఏ బోసుబాబు సభ్యులకు వివరించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ కమిటీ సభ్యులతో ఎంతో ఫలవంతమైన సుదీర్ఘంగా చర్చ జరిగిందని, కమిటీ సభ్యులు పలు సమస్యలను కమిటీ దృష్టికి తెచ్చారని, వాటి పరిష్కారం కోసం ఆయా శాఖలు ప్రత్యేకమైన దృష్టిని కేంద్రీకరించి రైతు సమస్యలను పూర్తిస్థాయిలో పరిష్కరించాలని సూచించారు. రబీ సీజన్ ఆరంభంలో సాగునీరుకు గడ్డు పరిస్థితి ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయని భావించినప్పటికీ గోదావరి పరీవాహక ప్రాంతంలో మరియు పోలవరం బ్యారేజ్ వద్ద నీటి నిల్వలు సమృద్ధిగా ఉన్నందున సకాలంలో సాగునీరు సరఫరా అయి రబీ సీజన్ పూర్తిగా గట్టెక్కిందని, అంతేకాకుండా రబీ సాగుకు వాతావరణ పరిస్థితులు అనుకూలంగా మారటంతో ఈ సీజన్లో దిగుబడులు కూడా ఆశాజనకంగా ఉన్నాయని అన్నారు. ఓటరు గుర్తింపు కార్డుకు ప్రత్యామ్నాయంగా పన్నెండు రకాల ఇతర గుర్తింపు కార్డులను చూపించి ఓటు హక్కు వినియోగించుకోవచ్చని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి హిమాంశు శుక్లా తెలిపారు. లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల్లో ఓటరు గుర్తింపు కార్డులు ఉన్నవారు ఆ కార్డులను పోలింగ్ కేంద్రాలకు తీసుకువచ్చి తమ ఓటు వినియోగించుకోవాలని అన్నారు. ఎపిక్ కార్డులు తీసుకురాలేని పక్షంలో ఎన్నికల జాబితాలో పేర్లు నమోదైన ఓటర్లు పన్నెండు రకాల ఇతర గుర్తింపు కార్డుల్లో కూడా ఏదో ఒక కార్డు తీసుకువచ్చి ఓటు హక్కు వినియోగించుకోవచ్చని ఆయన పేర్కొన్నారు. ఆధార్ కార్డు, ఉపాధి హామీ పథకం, జాబ్ కార్డ్, బ్యాంకులు లేదా పోస్టాఫీసులు జారీ చేసిన ఫోటోతో కూడిన పాస్ పుస్తకాలు, కార్మిక మంత్రిత్వ శాఖ జారీ చేసిన health insurance smart card, driving licence, PAN card, N P R కింద ఆర్జీఈ జారీ చేసిన స్మార్ట్ కార్డ్, ఇండియన్ పాస్పోర్ట్, ఫోటోతో ఉన్న పెన్షన్ డాక్యుమెంట్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రభుత్వ రంగ సంస్థలు, పబ్లిక్ లిమిటెడ్ కంపెనీలు జారీ చేసిన ఉద్యోగ గుర్తింపు కార్డులు, సామాజిక న్యాయం మరియు సాధికారత మంత్రిత్వ